గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బృహద్వాసిష్ట సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్ రామడుగు శివరామ దీక్షిత పారంపర్యులు క్షరాక్షర విలక్షణ రాజయోగి శ్రీ జోరీగుల బుచ్చి రామదాసార్యులు వారి ప్రథమ వార్షికారాధన నిన్నటి నుంచి కూడా జరుగుతూ ఉన్నది. ఈరోజు బ్రహ్మముహూర్తం నుంచి ఇప్పటి వరకు శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయబద్ధంగా విచ్చేసినటువంటి పెద్దలచే కార్యక్రమాలు చక్కగా జరుగుతూ ఉన్నాయి. వేదాంతాతీత ఈ వైజ్ఞానిక మహాసభకు అధ్యక్ష స్థానంలో ఆసీనులైనటువంటి శ్రీధర శివరామ దీక్షిత అచల సిద్ధాంత ప్రబోధ అఖిల భారత ప్రచార కమిటీ అధ్యక్షులు శ్రీ సమరస సద్గుణానంద చోడిపల్లి రమణార్యుల వారికి, అలానే కార్యదర్శి శ్రీ భావానంద గుడివాడ నాగరాజు గారికి, అలానే జాతీయ ఉపాధ్యక్ష స్థానాన్ని అలంకరిస్తూ అనేక మంది శిష్యులను కావించుకొనుచు తన వంతు కర్తవ్యంగా బోధలో ముందుకి నిరంతరం పయనిస్తున్న మా సోదరి పూర్ణాంబ సంబంగి లక్ష్మీ మాతృశ్రీ గారికి, అలానే శ్రీ నిర్భయానంద మోహన్ రెడ్డి గారు, పరిపూర్ణ దయానిధి హరి గారు, ఇంకా వేదిక మీద ఉండబడేటువంటి మహనీయులు దాసానంద తిమ్మప్ప స్వాములు, వీరందరికీ ద్వాదశి వందనాలు. ముందు కూర్చున్న మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మనకు జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి సిద్ధాంతాన్ని దీక్షితులు వారు శ్రీధర స్వాముల వారి కరుణతో మనకు తెలియజేశారు. ఈ సిద్ధాంతం అత్యంత విశేషమైనటువంటి ఆదరణ జిజ్ఞాసవులచే ముముక్షులచే పొందేందుకు ప్రధాన కారణమైనటువంటి వారు శ్రీ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రులు వారు. ఆ మహనీయులు రచించినటువంటి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు కానీ, అలానే కంద పద్యములు కానీ, ఇంకా అనేక రచనలు. ఆ మహనీయుని యొక్క సాహిత్యాన్ని అనకుండా పరిపూర్ణ మహాసభలు కానీ ఇహ గురు శిష్య న్యాయం కానీ ఎక్కడా కూడా వీలు కాదు. అయితే ఆ కందార్థములకు ఎందరో మహనీయులు వారి వారి వ్యాఖ్యానాలు మనకు అందజేశారు. అందరూ చక్కగా ఎలా అంటే వారు ఏ విధముగా దర్శించారో ఆ కందార్థాన్ని ఆ విధముగా అందజేశారు. మనం కూడా మన గురువాక్యాన్ని అనుసంధానం చేసుకొని ఆ కందార్థాలని ముందుగా మనం దర్శించి, మనం దర్శించింది ఏ మేర సరైనటువంటిది అనే విషయాన్ని మనం ఆకలింపు చేసుకొని తర్వాత వాటిని ఆసక్తి కలిగినటువంటి వారికి చెప్పడం మంచిది. ప్రతి కందార్థంలో కూడా ఒక కీలు ఉంటుంది, ప్రతి కందార్థములోనూ ఒక మెలిక ఉంటుంది. అది తెలియకపోతే అది ఎక్కడ ఆపాలి, ఎక్కడ ఆ కందార్థాన్ని ఎలా మనం అవగాహన చేసుకోవాలి అనేటువంటి విషయం తెలియకపోతే కందార్థం కానీ కందపద్యం కానీ మనం ఎలా అనుకుంటే అలా పోతుంది. అది భగవద్గీత ద్వైతులకు సరిపోతుంది, అద్వైతులకు సరిపోతుంది, విశిష్టాద్వైతులకు సరిపోతుంది, భక్తులకు సరిపోతుంది, రాజకీయ నాయకులకు సరిపోతుంది, ఆర్థిక శాస్త్రవేత్తలకు సరిపోతుంది, ఎవరికైనా సరిపోతుంది భగవద్గీత. అలాంటిదే శక్తిద్వయ నిరాసకం పైన సుందర తత్వ కందార్థం జరుగుతుంది. మొట్టమొదటి కందార్థంలోనే ఆయన ఎంత ప్రతిభ అంటే ఆ కందార్థంలో ఉన్నది. జనులార జనన మరణములను దొలగంద్రోయదాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెలిగించు దీని తప్పక వింటే అప్పుడే వారాలు ఎప్పుడు గట్టే. దీనిలో ఈ లక్షణయుతమై అనేటువంటి పద ప్రయోగము ఏదైతే ఉన్నదో అది ఎందరో మహనీయులు ఎన్నో రకాలుగా రచించేందుకు దోహదం చేసింది ఆ లక్షణయుతమై అనేటువంటి పదం. చాలామంది లక్షణయుతమై వినువారికి సరైనటువంటి మనకు భగవద్గీతలో చెప్పినటువంటి లక్షణాలు అమానిత్వాది గుణములు ఏవైతే ఉన్నావో అవి ఉండాలి అని, అలానే సరైనటువంటి సుజన లక్షణాలు ఉండాలని, అలా ఉండేటువంటి వారికే ఇది ఈ జనన మరణ భ్రాంతిరహితమైనటువంటి బోధ అవగాహన అవుతుంది అనేటువంటి భావన. కానీ ఆయన దాన్ని కాస్త మార్చి జనులార జనన మరణములను తొలగంద్రోయదాలు లక్షణయుతమై, అక్కడ కాగితం మళ్ళీ వేరే అయిపోతుంది. లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా విరిగించు అనేటువంటి భావన కానీ తీసుకున్నట్లయితే కారణం ఏంటంటే ఈ కందార్థములు రెండు వందల తొంభై రెండు కూడా ప్రతిదీ లక్షణములుగా రాశారు ఆయన. సభా విజ్ఞాపన తర్వాత గురు శిష్య అన్యోన్య దర్శనం తర్వాత ఎరుక లక్షణం, అలానే పరిపూర్ణ లక్షణం, మతాల లక్షణం, బోధ స్థితి లక్షణం, బోధ పురుష లక్షణం, ప్రతిదీ లక్షణమే. నేను ఈ గ్రంథాన్ని, ఇది ఎలాంటిది, ఇది జనన మరణములను తొలగంద్రోచేసేటువంటిది, నేను దీనిలో చెప్పబడి ఉన్నాను. అలాంటి లక్షణయుతమై ఉన్నది ఈ గ్రంథం. తొలగంద్రోయదాలు లక్షణయుతమై ఎవరికి? వినువారికి కనువారికి తన లా విరిగించు, తన లావు ఎరిగించు అనబడేటువంటిది ఏంటంటే, లావు అంటే ఇక్కడ గొప్పతనం. ఆ గ్రంథం యొక్క గొప్పతనాన్ని ఏది ఎరిగిస్తుంది? గ్రంథమే తెలియజేస్తుంది. అలా రచించాను నేను దాంట్లో తనలా విరిగించు, దీని తప్పక వింటే. ఆ దూరమైనటువంటి భావన ఏదైతే నేను దీనిలో గురుదేవులైనటువంటి పరశురామ సీతారామ స్వాముల వారి దయతో నేను అందజేశానో అది మీరు తప్పక విన్నట్లయితే దీనిలో ఉన్న గొప్పతనం ఏదైతే ఉన్నదో ఆ గోప్యం మీకు అందబడుతుంది. కాబట్టి మీకు వినేటువంటి ఆ బుద్ధి ఏదైతే ఉన్నదో ఆ బుద్ధి ఎలాంటిదై ఉండాలి? ధీయుతమైనటువంటిది అయి ఉండాలి, నిశ్చయం చేసుకునేటటువంటిది అయి ఉండాలి, గురువాక్యాన్ని గురిగా కాంచేటువంటి బుద్ధి అయి ఉండాలి. అది వక్ర బుద్ధి అయి ఉండదు, ఉండకూడదు అది. కాబట్టి అలాంటి వినబుద్ధి అయితే వినుడి ఈ పుస్తకం అంతా కూడా అనేటువంటి సభా విజ్ఞాపనతో ప్రారంభించి ప్రతి కందార్థము కూడా పెద్దల ద్వారా చక్కగా మనం గాన అవగాహన చేసుకున్నట్లయితే బోధ అత్యంత సులభంగా ఉంటుంది. దీక్షిత సిద్ధాంత గ్రంథమైనటువంటి బృహద్వాసిష్టం శివరామ దీక్షితీయం ఏదైతే ఉన్నదో ఆ గ్రంథాన్ని దయచేసి ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే మన సాంప్రదాయం శివరామ దీక్షిత సాంప్రదాయం, మనం సాంప్రదాయకులు అయ్యుండి కూడా సిద్ధాంత గ్రంథం చూడకపోతే నిజంగా చాలా నేరం అది. దానిలో ఏం చెప్పారు, ఈ నలభై మూడు అక్షరముల యొక్క మర్మాన్ని ఎలా చెప్పారు మనకు అవగాహన కాకపోవచ్చు. ఏ ఎవరికి కూడా ఎంత పెద్దలకైనా కానీ ఎంత పండితులకైనా కానీ శివరామ దీక్షిత సిద్ధాంత గ్రంథం మొట్టమొదటిగా అర్థం కాదు. ఒకవేళ అర్థమైనా ఒక విధంగా అర్థమవుతుంది, రెండోసారి మరో విధంగా అర్థమవుతుంది, మూడోసారి మరో విధంగా అర్థమవుతుంది. అది చదివే కొద్దీ చదివే కొద్దీ నారికేళ న్యాయం చొప్పున ఆ తీపి నీకు అందుతూనే ఉంటుంది. కారణం ఏంటంటే నీవు సరైనటువంటి మార్గాన్ని, సరైనటువంటి మార్గ నిర్దేశకుడైనటువంటి గురువు యొక్క కరుణతో ఎరిగినప్పుడు మాత్రమే దానిలో ఉన్న యథార్థమైనటువంటిది నీవు పొందగలవు, ఆ అనుభవాన్ని అందుకోగలవు. లేనట్లయితే అవి విడివిడి మాటలుగానే ఉంటాయి కానీ అది సరైనటువంటి బోధనా విధానంగా ఉండదు.
దీనికి కావలసింది ఏంటి? నిజ గురువు యొక్క కరుణ సంపూర్ణంగా మనకు కావాలి. నిరంతరం కూడా ఏదో పార్ట్ టైం చేసేది కాదు గురుసేవ. గురువులు వచ్చినప్పుడు, గురువు ఎదురుగా ఉన్నప్పుడు చేసేటటువంటిది కాదు గురుసేవ. నిరంతరం నాలో ఉన్న గురువు మేల్కలో ఉండాలి. నేను ఎప్పుడూ గురువుకు కైంకర్యమై ఉండాలి. మిగిలినటువంటివన్నీ కూడా నేను ఎప్పుడూ నేను ఒక గృహస్థు ధర్మాన్ని పాటిస్తూ ఉన్నాను. ఆ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూనే ఎట్లయితే పని మనిషి ఒక ఇంట్లో పని చేస్తున్నప్పటికీ కూడా.